నేరాల నియంత్రణలో సీసీ కెమెరాల పాత్ర కీలకమని Vemulawada ASP శేషాద్రిని రెడ్డి అన్నారు. వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి గ్రామంలోని పెద్దమ్మ ఆలయంలో ముద్రా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఏడు సీసీ కెమెరాలను ఏఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామాల్లోని ముఖ్య కూడళ్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఏఎస్పీ కోరారు. ఈ కార్యక్రమంలో Vemulawada rural C I Srinivas, S I Maruthi, Mudra సంఘం సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
సీసీ కెమెరాలు అందరూ ఈ మండల వైజ్గా, జిల్లా వైజ్గా సీసీ కెమెరాలు పెట్టుకోవాలని ముదిరాజులను కోరుతున్నా. తర్వాత ఇలా మేడం గారైనా వీళ్ళైనా పోలీస్ శాఖ వాళ్ళు మొత్తం మంది వచ్చి ఇలా ఓపెన్ చేసారు. బాగా మాకు మంచిగా అనిపించింది. తర్వాత మేము సుతం ఇవాళ ఏది కెమెరాలు పెట్టడానికి ఎన్ని పరిచ ఎన్ని పైసలు ఖర్చు అయినా సరే కెమెరాలు పెట్టడానికి సిద్ధమైన. ఎందుకంటే ఈ సీసీ కెమెరాలు అనేటిది రేపటికి ఎవరి ద్వారైనా ఏ ఏది అయినా ఇక్కడ బండి పోయినా ఏది పోయినా ఏ రకమైన మనకు కనిపిస్తాయి కాబట్టి కంపల్సరీ సీసీ కెమెరాలు ముదిరాజులైనా ఏ గుడి ప్రతి ఒక్క గుడి వారులైనా ఎవరైనా మొత్తం మంది ఎవరైనా గుళ్ళే మాత్రం సీసీ కెమెరాలు ఫిట్ చేసుకోవాలని నేను కోరుతున్నాను. తర్వాత కంపల్సరీగా కంపల్సరీ ఏదైనా సరే మొత్తం అయితే సీసీ కెమెరాలు ఫిట్ చేసుకోవాలి. అన్ని రకాలుగా బాగు మనకు అన్ని రకాలుగా మనకు మంచితనం జరుగుతుంది కాబట్టి సీసీ కెమెరాలు మాత్రం కంపల్సరీ ఫిట్ చేసుకోవాలి.